Hi friends, welcome to my channel. Black crystal బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి. అందుకు ముందుగా బీడెడ్ పెండెంట్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి two golden beads, two black beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారాన్ని ఇక్కడ చివర్లో చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ వన్ గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఆ టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. పక్కకే చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ చివరిలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న వన్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అక్కడ నీడిల్ తీసేయాలండి. ఇక్కడ చివర్లో మళ్ళీ రెండు దారాలకి కలిపి నీడిల్ తీసుకోవాలి. ఇక్కడ బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత నీడిల్ని తీసేసి ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే. ఇక్కడ దారాన్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ దారాలు కనబడకుండా ఉండేందుకు, ఊడిపోకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించుకోవాలి. ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. పెండెంట్ వెనకాల సైడ్ ఉంటుంది కదండి, ఏం కనబడకుండా ఉంటుంది. బీడెడ్ పెండెంట్ రెడీ అయిందండి. సేమ్ ఇలాంటివే మరి సెవెన్ చేసుకోవాలి. అంటే మొత్తం టోటల్ ఎయిట్ పెండెంట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ టూ లేయర్స్ థ్రెడ్స్ని తీసుకోవాలి. అంటే రెండు దారాల వరుసలను ఈక్వల్ లెంత్లో తీసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ పెండెంట్లో ఫస్ట్ వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మరొక బీడెడ్ పెండెంట్ని తీసుకోవాలి. అంటే ఫస్ట్ వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా అన్ని బీడెడ్ పెండెంట్స్ని తీసుకుంటూ రావాలి. ఫస్ట్ వరుసలో ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. అలా తీసుకున్న తర్వాత వేరే దారాన్ని తీసుకోవాలి. ఈక్వల్ లెంత్లో ఉన్న దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ రెండో వరుసలో చూపిస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి కింది వరుసలో కూడా. మళ్ళీ ఇక్కడ పక్కకే చూసిన బీడెడ్ పెండెంట్లోని రెండో వరుసలో ఉన్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా రెండో దారాన్ని కూడా తీసుకుంటూ రావాలి బీడెడ్ పెన్స్ పెండెంట్స్లో నుంచి. ఇలా అన్ని బీడెడ్ పెండెంట్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత, అంటే కింది వరుసలో కూడా దారాన్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఇటు సైడ్ ఉన్న ఒక దారానికి ఎయిటీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అంటే మొత్తం నాలుగు వరుసల దారాలకి eighty black beads, eighty black crystal beads తీసుకోవాలి. ఇటు సైడ్ టూ లైన్స్కి, అటు సైడ్ టూ లైన్స్కి.
ఒక్కొక్క లైన్కి eighty black beads, eighty black crystal beads తీసుకోవాలి. ఇలా ఫోర్ లైన్స్కి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడులు వేసుకోవాలి. అంటే మనం రింగుని తీసుకుంటాం కదండి, ఆ రింగ్ ఆ రింగులోకి బీడ్స్ రాకుండా ఉండేందుకు ముందుగానే ఇలా రెండు మూడులు వేసుకుంటే బీడ్స్ రింగులోకి రాకుండా ఉంటాయి. ఇక్కడ రింగులో నుంచి దారం తీసుకోవాలి. అలా రింగులో నుంచి దారం తీసుకున్న తర్వాత దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. సేమ్ ఈక్వల్ లెంత్లో దారం ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే అక్కడ చివర్లో కూడా రింగుని తీసుకోవాలి కదండి, అందుకే ఈక్వల్ లెంత్లో దారం ఉండేటట్టు చూసుకోండి. ఇలా తక్కువ ఖర్చులో మనకు నచ్చిన డిజైన్లో మనమే ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో నెక్లెస్ని, నల్ల పూసల దండలనైనా ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లో. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగ్ని తీసుకోవాలి. ఇక్కడ దారం రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాండ్ని అతికించాలండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మీకు ఈ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి బ్లాక్ క్రిస్టల్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇది నెక్కి మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా నెక్కి వేసుకోవచ్చు, అంటే చోకర్ లాగా కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి ఈ నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి, ఎంతో ఈజీగా అయిపోతుంది, తొందరగా రెడీ చేసుకోవచ్చండి. ఎంతో బాగా అనిపిస్తుందండి వేసుకుంటే. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను కదా చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నెక్లెస్ని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.